జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఒక మహిమాన్వితమైన ఆలయం గురించి తెలుసుకుందాము. శ్రీ పార్వతీ పరమేశ్వరులకు ప్రియపుత్రుడైనట్టి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భూగర్భము నుండి ఒక గుండు రూపంలో స్వయంభూగా వెలసి మునుల తపస్సుకి ఏకాగ్రతకు భంగం కలగకుండా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వయముగా ఇక్కడ ఒక గుండు రూపంలో వెలసినారు. ఈ ఆలయంలో 365 రోజులు స్వామివారి కింద నీరు ఊరుతూనే ఉంటుంది. అలాగే 108 శివలింగాలు ఏకకాలంలో మనం దర్శించుకోవచ్చు. మరి ఇలాంటి అద్భుతమైన ఆలయం ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటే మరైతే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? ఇంతకీ ఈ ఆలయం పేరు ఏమిటంటే శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇది అనంతపురం జిల్లా గోస్పాడు మండలం కోటంక అనే గ్రామంలో ఈ ఆలయం నెలకొని ఉంది. ఇప్పుడు ఈ ఆలయ విశేషాలను తెలుసుకుందాము. ఈ ఆలయం నిర్మించిన ప్రదేశంలో ఒకప్పుడు ఇది తపోవనంగా పిలువబడేది. ఇక్కడ ఋషులు తపస్సు చేసుకునేవారంట. కానీ మునులు చేసుకునే తపస్సులో ఏకాగ్రత కుదరకపోవడంతో వాళ్ళ తపస్సు భంగం జరగడం వల్ల వాళ్ళందరూ పరమేశ్వరుణ్ణి వేడుకున్నారు. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక గుండు రూపంలో ఇక్కడ అవతరించి 6 తలలతో 12 చేతులతో ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా వెలసి మునుల తపస్సుకు ఏకాగ్రతను కలిగించారట. ఈ ఆలయంలోనికి ప్రవేశించే ముందు ఇక్కడ నందీశ్వరుడు, పరమేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఈ విగ్రహాలను ఈ మధ్య కాలంలోనే ప్రతిష్ఠించారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ముందుగా నందీశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాత ఆలయంలోనికి వెళ్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులను ఈ విగ్రహాలు ఎంతో ఆకట్టుకుంటున్నాయి. తర్వాత మెట్ల ద్వారా ఈ ఆలయానికి ప్రవేశించాలి. మెట్లు ఎక్కలేని భక్తుల కోసం డైరెక్ట్గా గుడి దగ్గరికి కూడా వెళ్ళే మార్గం ఉంది. కానీ ఈ మెట్ల ద్వారా వెళ్తే మనం ఈ మార్గ మధ్యంలోనే బాబా గుడిని కూడా చూడవచ్చు. ఇక్కడ శ్రీ సాయిబాబా ఆలయంలో విఘ్నేశ్వరుడు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి మనకు దర్శనమిస్తారు. బాబావారిని దర్శించుకున్న తర్వాత ఇదే మెట్ల మార్గంలో వెళ్తూ ఉంటే ఇక్కడ మనకి 108 సాలగ్రామ శివలింగాలు ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. ఒకే చోట 108 శివలింగాలను దర్శనం చేసుకోవడం కూడా ఎంతో అదృష్టం. కార్తీక మాసంలోనూ శ్రావణ మాసంలోనూ వచ్చిన భక్తులు ఇక్కడ ప్రతి శివలింగానికి స్వయంగా వాళ్ళే నీరు పాలతోటి అభిషేకం చేసుకోవచ్చు.
ఈ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే, మునుల తపస్సు భంగం కలగకుండా ఉండడానికి స్వామివారు స్వయంగా భూగర్భంలో నుండి ఒక గుండు రూపంలో అవతరించారు. ఆ గుండు కింది భాగంలో 365 రోజులు ఎప్పుడూ అక్కడ జలం ఊరుతూనే ఉంటుంది. ఆ నీటిని స్వామివారి అభిషేకానికి, భక్తులకు తీర్థంగా ఇవ్వడానికి ఉపయోగిస్తారు. స్వామిని దర్శించుకున్న తర్వాత ఆ తీర్థాన్ని మనం ఇంటికి కూడా తీసుకుని వెళ్ళవచ్చు. ఇంటికి తీసుకుని వెళ్ళి ఇంటిలో కూడా చల్లుకుంటే అంతా మంచి జరుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకము. ఈ ఆలయ విశేషాల గురించి మరిన్ని వివరాలు మనము పూజారి గారి మాటల్లో కూడా విందాము. ఈ శివలింగాలను దర్శించుకున్న తర్వాత అలాగే మెట్ల ద్వారా పైకి వస్తే ప్రధాన ఆలయమైన శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము ధ్వజస్తంభం కనబడుతుంది. ఇక్కడ స్వామివారికి టెంకాయలను సమర్పిస్తారు. అలాగే స్వామివారికి ఎదురుగా మయూర వాహనం ఉంటుంది. అక్కడ నుండి కూడా మనం స్వామివారిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకోవచ్చు. తర్వాత లోపలికి వెళ్ళి మనం స్వామిని దర్శనం చేసుకుందాము.
స్వామి ఇక్కడ స్వయంగా వెలిసినటువంటి దేవుడు. ఇది తపోవనం అన్నమాట. ముందంతా సిద్ధ పురుషులు, మునీశ్వరులంతా ఇక్కడ తపస్సు చేసుకున్నటువంటి వాళ్ళు. వాళ్ళ తపస్సు భంగం అవుతోందనేసి తపో రక్షణ కోసము, తపో సిద్ధి కోసము స్వామి గురించి ప్రార్థన చేసినారు. ఆదిశేషుని గురించి ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థన ఆలకించి స్వామివారు భూగర్భం నుంచి స్వామి ఆవిర్భవించినారు. స్వయంగా తనంతట తానుగా భూగర్భం నుంచి స్వామి ఆవిర్భవించి, ఈ క్షేత్రంలో నేను కొలువై ఉంటాను, మీరు యథేచ్ఛగా తపమాచరించుకోండి, మీ తపోభంగం కాకోకుండా మనసు స్థిమితం చేసి తపోసిద్ధి అయ్యేటట్టుగా నేను రక్షణ చేస్తాననేసి వాళ్ళకి అభయం ఇచ్చేసి అలాగే శిలారూపం దాల్చినాడు. స్వామి మనకు గుండు ఆకారంలో వెలిసినాడు కాబట్టి గుంటి సుబ్బరాయుడు అని స్వామిని కొలుస్తారు. గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గుంటి సుబ్బరాయుడు అని స్వామిని కొలుస్తారు. స్వామి భూగర్భం నుంచి స్వామి ఆవిర్భవించి చుట్టూ తోక దగ్గర నుంచి మూడు చుట్టుగా పడగ వేసుకొని పైకి పడగెత్తినట్టు ఆకారం ఉంటుంది. అక్కడ కోనేరు కూడా ఉందన్నమాట. వాటిలో కిందంతా బండ కంప్లీట్ గా రాయి, దానిలో నుంచి కంప్లీట్ గా 365 రోజులు ఎప్పుడు కూడా జలం వస్తూనే ఉంటాయి, నీళ్లు వస్తూనే ఉంటాయి. మనకి ఎన్నైనా తీని కూడా ఆ నీళ్లు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఆ నీళ్లు కూడా స్వామికి అభిషేకానికి కూడా ఆ నీళ్లే వాడతారు. తర్వాత భక్తుల తీర్థానికి కూడా స్వామి అభిషేకమైనంత కైంకర్యమైన తర్వాత భక్తుల తీర్థానికి కూడా అవే ఉపయోగం చేసేది. స్వామి ఇక్కడ అనంతుడుగా, ఆదిశేషుడుగా స్వామి వెలిసి ఉన్నారు. మీరు మూలమూర్తిని గమనించినట్లయితే పడగలు పడగలుగా విప్పినట్టుగా స్వామి ఆకారం ఉంటుంది. ఏకశిలగా స్వామి ఆవిర్భవించినాడు. ఎందుకనే గుండు ఆకారంలో వెలిసినాడు కాబట్టి గుంటి సుబ్బరాయుడు స్వామిని పిలుస్తారు. కింద పుట్టుశిల స్వామి విగ్రహము చేసి ప్రతిష్టమూర్తి. ఇక స్వామి అక్కడ తరంగా వెలిసడము, ఆ నీళ్లు ఉండడము ఈ క్షేత్ర మహిమ. ఇంకా ఆ క్షేత్రానికి కోరికలు తీర్చే కోటంగ దేవుడు అని కూడా విశేషంగా ఉంది. కాలసర్ప దోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు, కుజ దోషాలు, ఆలస్య వివాహాలు, సంతానలేమి, రోగ బాధలు, రుణ బాధలు, భూ తగాదాలు, కోర్టు సమస్యలు, ఇంకా భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండడము, ఇట్లా ఏమున్నా ఉన్నా కూడా స్వామివారి గురించి 11 ఆదివారాలు కానీ, 11 మంగళవారాలు కానీ, 16 ఆదివారాలు కానీ, 16 మంగళవారాలు కానీ స్వామి వచ్చి భక్తులు దర్శనం చేసుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా స్వామికి ఇక్కడ ప్రతి ఆదివారం కూడా విశేషంగా అభిషేకము, ఆకుపూజ, కైంకర్యాలు ఉంటాయి. దేవస్థానం నుంచి అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. అదే కాకుండా మాఘమాసంలో కూడా స్వామికి విశేషంగా తిరునాళోత్సవం కూడా జరుగుతుంది. మూడో ఆదివారం పెద్ద తేరు, నాలుగో ఆదివారం చిన్న తేరు, అట్లా విశేషంగా జరుగుతుంది. శ్రావణ మాసం కూడా పాలు పొంగులు పెట్టుకునేటువంటి వాళ్ళు వచ్చి స్వామి దర్శనం చేసుకుపోతుంటారు. ఇక కార్తీక మాసంలో కూడా దీపోత్సవాలు, ఇక వ్రతాలు, నోములు కూడా జరుగుతూ ఉంటాయి. విశేషంగా స్వామి కైంకర్యం కోటంక కోరికలు తీర్చే కోటంక దేవుడిని స్వామికి పేరు.
మీరు కూడా తెలుసుకున్నారు కదా ఆలయ పూజారి యొక్క మాటల ద్వారా శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మహిమలను, ఈ క్షేత్రం యొక్క విశేషాలను మీరు తెలుసుకున్నారు కదా. జీవితంలో ఎదురయ్యే సమస్యలను అన్నింటికీ ఇక్కడ పరిష్కారం దొరుకుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఇక్కడ స్వామివారి కింద ఊరే నీటిని తీర్థంగా తీసుకోవడం ద్వారా సకల రోగాలు నయమవుతాయని కూడా ఇక్కడ భక్తుల విశ్వాసం. నమ్మి కొలిచిన వారికి అండగా ఉంటాడని ఇక్కడ భక్తులు బాగా నమ్ముతారు. ఈ ఆలయంలోనే జరిగే మరో అద్భుతం ఏమిటంటే శ్రావణ మాసం నాగుల చవితి మాసంలో మాత్రమే ఇక్కడ ఈ చెట్టుకి పంచదార దారలాగా కారుతుంది. ఈ విషయాన్ని, ఈ అద్భుతాన్ని మనం చూడాలంటే శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించాల్సిందే. ఈ ఆలయ ప్రాంగణంలోనే సాలగ్రామ 108 శివలింగాలే కాకుండా ఇక్కడ ప్రత్యేకంగా మరొక 2 శివలింగ ఆలయాలు కూడా మనకి దర్శనమిస్తాయి. శివపార్వతుల ముద్దుల పుత్రుడైనట్టి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా వెలసి భక్తులకు వాళ్ళ కోరికలను తీరుస్తూ ఎంతో మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించుకున్నారు కదా. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలము కోటంక గ్రామంలో వెలసిన శ్రీ గుంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మీరు కూడా ప్రత్యక్షంగా దర్శించుకోండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.